హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఎప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, దీన్ని అయితే గుర్తుపట్టారండి. మొన్న హెయిర్ ఆయిల్ తయారు చేసినప్పుడు నేను లోపల లాస్ట్కి మిగిలిన పల్పు లాగా ఉంటుంది కదండి, ఇది అంతా దీన్ని పడేయకూడదని చెప్పాను కదా. దీన్ని నేను ఎలా యూస్ చేస్తున్నా అనేది ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను. దీన్ని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నా అండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. అసలు దీన్ని ఒకసారి జుట్టుకి అప్లై చేసుకున్నారంటే ఎంత పరుసుగా ఎంత రఫ్గా ఉన్న జుట్టు అయినా కానీ సిల్కీగా మారిపోతుందండి. అసలు ఎంత వేరియేషన్ తెలుస్తుందంటే చాలా బాగా అర్థమైపోతుంది వేరియేషన్ అనేది. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో అయితే మన న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కదండి అన్నీ. మందారాకులు, మందార పువ్వులు, తర్వాత కరివేపాకు, గోరింటాకు, మెంతులు వేసాం కదా. ఇవ వీటన్నిటిని ఇలాగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది ఎంత తొందరగా మెదగదండి, అంటే పేస్ట్ లాగా కాదు, కొంచెం పొడి పొడిలాగా ఉంటుంది. ఇక దీనిలో అయితే కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నామనుకోండి, మెత్తని పేస్ట్ లాగా అయితే అవుతుందండి. మన గోరింటాకు ఎలాగైతే పట్టుకుంటామో అలాగే దీన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి పొడి పొడిగా ఉంటే జుట్టుకి అతకదండి, రాలిపోతుంది. అందుకే దీన్ని మెత్తని పేస్ట్ లాగా పట్టుకున్నామనుకోండి, మంచి చక్కగా జుట్టుకైతే అప్లై చేసుకున్నప్పుడు మెత్తగా ఉండి మంచిగా పడుతుందండి. అందుకే ఇలాగ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్ లాగా అయితే పట్టేశాను నేను. ఇప్పుడు దీన్ని అయితే జుట్టుకి అప్లై చేసుకుంటాను. దీన్ని వాడేటప్పుడు చేతులకి ఏమీ వేసుకోని అవసరం లేదండి. మామూలుగా మన చేతులతో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో మనకు హార్మ్ఫుల్ అనేది ఏది లేదు కదండి. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి దీనిలో. మనకు సహజ సిద్ధంగా దొరికే, ప్రకృతిలో దొరికేటువంటి గుంటగరగరాకు ఇవే ఉన్నాయి కాబట్టి మందారాకులు, గుంటగరగరాకు, గోరింటాకు, కరివేపాకు, తర్వాత కొంచెం మెంతులు అవే ఉన్నవి కదా. అందుకని చెప్పేసి నేనైతే చేతితోనే అప్లై చేసుకుంటున్నాను. ఇలాగ జుట్టు మొత్తానికి అప్లై చేసుకోవాలండి. మనం చేతులకు ఎటువంటి గ్లౌజెస్ ఏవి కూడా వాడాల్సిన పని లేదు మనకు. ఇలాగ జుట్టు మొత్తానికైతే నేను అప్లై చేసేసుకుంటున్నాను. ఇది అప్లై చేసుకొని ఒక వన్ అవర్ పాటు అయితే ఉంచేసుకొని తర్వాత తలస్నానం చేస్తండి. జుట్టు అయితే ఎంత సిల్కీగా మారిపోతుందంటే ఒక్కసారి ట్రై చేసిన వాళ్ళకైతే దీని గురించి అర్థమైపోతుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు ట్రై చేశాను కాబట్టి నేను ఈ ఈ పల్పునైతే వేస్ట్గా పడేయలేదండి. పడేయకుండా దాచిపెట్టేశాను ఎన్ని రోజుల నుంచి. ఇప్పుడు ఈరోజు తీరిక చూసుకుని కాస్త జుట్టుకు పెట్టుకుందామని చెప్పేసి పెట్టుకుంటున్నాను. ఇలాగా మన స్కాల్ఫ్కి పడితే కూడా మంచిదేనండి ఇది. దీనిలో ఉండేది ఆయిలే కదండి. ఇది అంతా ఆయిల్లో మరిగిన ఆకు కదా, అది ఎంత పొడి పొడిలాగా ఉంటుంది కదా ఆ ఆకే. ఇంకా దానిలో వాటర్ వేసుకుని పట్టుకున్నాము. అయినా కానీ ఆ ఆయిల్ అంతా ఆకులో లోపలంతా ఆయిలే ఉండిపోతుందండి. అందుకే ఇది మన జుట్టుని మెత్తగా సిల్కీగా తయారు చేస్తుంది. ఇది మొత్తానికైతే దాన్ని అయితే అప్లై చేసుకున్నాను నేను, జుట్టు మొత్తానికైతే అప్లై చేసుకున్నాను. ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ జుట్టు మొత్తానికి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్ ఉంచుకుంటే చాలండి. ఇంకా తలస్నానం చేసేస్తే సిల్కీగా జుట్టు అసలు పట్టుకుచ్చులాగా జారిపోతూ ఉంటుంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆల్రెడీ వాడేసిన వాళ్ళైతే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోతుంది అనుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా జుట్టు కొసల వరకు కూడా ఇలాగే ఉన్న వరకు అయితే మొత్తం అప్లై చేసుకున్నాను. నేను ఇంకా ఎక్కువ ఆయిల్ తయారు చేయలేదు కదా ఆ రోజు, కొంచెమే తయారు చేశాను కాబట్టి ఇవి ఎంత పల్పు కూడా కొంచెమే ఉందండి. ఇంకా ఎక్కువ అయితే ఇంకా ఎక్కువ పల్పు ఉంటే జుట్టు మొత్తానికి మంచిగా సరిపోతుంది నాకు. ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటి అని అడుగుతారని చెప్పేసి నేను ముందుగానే నేనే పెట్టుకొని చూపిస్తున్నా అండి. ఇలాగా అప్లై చేశాను మొత్తానికి, కొసలకు కూడా అప్లై చేసేసుకొని జుట్టునైతే ఇలా ముడి పెట్టుకొని మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చండి. ఇదేమి రాలిపోయేది కాదు, కారేది కాదు, ఏమీ కాదండి. దీన్ని మొత్తానికి ఇట్లా కొసల వరకు కూడా పెట్టేసుకొని మంచిగా ముడి పెట్టేసుకొని ఇంట్లో పనులన్నీ మిగతా పనులన్నీ చేసుకునే లోపు ఒక వన్ అవర్ గడిచిపోతుంది కదండి. అప్పుడు తల స్నానం చేసామంటే సరిపోతుందండి. నేనైతే ఒక వన్ అవర్ అయితే ఉంచుకున్నా అండి. ఈలోపు ఇంట్లో ఉన్న పనులు కూడా కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇంకా చేసుకోవాల్సిన మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ చేసుకునే లోపు వన్ అవర్ గడిచిపోతుంది కదా. అందుకే ముందుగా హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాతే నేను ఇంకా మిగతా పనులు చేసుకున్నాను. చేసేసుకుని తర్వాత అయితే వన్ అవర్ తర్వాత తల స్నానం చేశాక మీకు ఆ వేరియేషన్ ఎలా ఉంటుందనేది కూడా చూపిస్తాను నేను. ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా వరకు ఉపయోగపడుతుందండి, చాలామంది అయితే వాడుతున్నారు. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది కదా. నాకు తెలిసిన వాళ్ళైతే చాలామంది వాడుతున్నారండి ఈ ఆయిల్ని తయారు చేసుకొని. జుట్టు రాలే సమస్యలు కూడా తగ్గిపోతాయి ఈ ఆయిల్ వాడటం వల్ల. అలాగే అవిసె గింజల జెల్లు అవి నేను అప్లై అప్లోడ్ చేశాను కదండి ఇంతకుముందు, అది కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. అది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అవిసె గింజలు మన బాడీలోకి తీసుకున్నా కానీ చాలా మంచిది కదా. అలాగే జుట్టుకు అప్లై చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే కరివేపాకు, ఇది కరివేపాకు కూడా మన కంటికి మంచిది అంటారు కదా, అలాగే జుట్టుకు కూడా చాలా మంచిదండి. అందుకే నేను ఈ కరివేపాకుని దీనిలో ఎక్కువగానే వేశాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, చేతులకు కూడా ఏమీ లేదని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా ముడిపెట్టేసుకుని అలా వదిలేసాను. అదే చూపిస్తున్నాను, వన్ అవర్ ఉంచుకోవాలని చెప్పి చెప్తున్నానండి.
ఇక ఇది ఇలా పెట్టుకున్న తర్వాత ఇంట్లోకి వంట చేయటం కోసం అయితే బెండకాయలు అయితే కడిగేసుకున్నాను. ఇలాగా బెండకాయలని కడిగి ఒక బుట్టలో అయితే వేసానండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బెండకాయలు. ఈ ఈరోజైతే బెండకాయ కర్రీ చేద్దామని కడిగి పక్కన పెట్టేశానండి. ఇక కూర్చొని బెండకాయలు అయితే కోస్తున్నాను. నేనైతే బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలాగా చేతి చేతుల మీదే కట్ చేస్తుంటా అండి. ఎందుకంటే అవి బెండకాయల్లో పుచ్చులు ఏమైనా ఉంటుంటాయి కదా, మామూలుగా బోర్డు మీద పెట్టి కట్ చేసిన దానికి చేతిలో పెట్టి కట్ చేసిన దానికి చాలా వేరియేషన్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. నా ఓన్లీ నా ఒపీనియన్. అంటే బెండకాయలు బోర్డు మీద కట్ చేయరా అని అనుకోకండి, నా ఒపీనియన్ అయితే అది. ఇలాగైతే టక్కుని చూసుకుంటాం కదా, ఒక ఒక్కొక్క ముక్క కనిపిస్తూ ఉంటుంది మనకు కట్ చేస్తుంటే అని రెండు రెండు బెండకాయలు పట్టుకొని ఇలాగ కట్ చేస్తున్నాను. ఇలాగే కాయలు మొత్తాన్ని అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని బెండకాయ కూర అయితే చేశాను ఈరోజు. ఆ బెండకాయ కూరను కూడా అస్సలు జిగురు కాకుండా అప్పటికప్పుడు కడిగిన తర్వాత కడిగి అప్పటికప్పుడే కూర చేశానండి. ముక్కలు కట్ చేసి అయినా కానీ కొంచెం కూడా జిగురు రాలేదు. అది ఎలా చేశాను అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. చూస్తున్నారా, ఇలా రెండు రెండు పట్టుకొని కట్ చేయొచ్చు అన్నట్టుగా చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే కాస్త లేట్ అవుతుంది కదండి. ఇలా రెండు రెండు కాయలు పట్టుకొని కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది పని. అందులోనూ మనకు లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఈజీగానే అర్థమవుతుంది కాబట్టి రెండు రెండు కాయలు కట్ చేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇంకా ఇలాగే ఉన్న కాయలన్నిటిని కూడా కట్ చేసుకొని కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నా అండి. కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా మందంగా ఉండే కడాయి, వెడల్పుగా ఉండేదైతే జిగురు కాకుండా ఉంటుంది, అందుకే ఈ కడాయి పెట్టుకున్నాను. ముందుగా అయితే పోపు దినుసులు వేసుకున్నా అండి. ఈ పోపు దినుసుల తర్వాత ముందుగా ఈ బెండకాయ ముక్కలతో పాటుగా రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టేశాను. వీటన్నిటిని ఇప్పుడైతే ముందుగా పచ్చిమిర్చిని వేస్తానండి. ఈ పచ్చిమిర్చి రెండే వేసుకుంటున్నాను, ఎక్కువ కారం ఉన్నాయని చెప్పి రెండు వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కరివేపాకు కూడా వేస్తాను. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయింది కదండి. బెండకాయ ముక్కలు వేస్తున్నాను ముందు. నేనైతే ఉల్లిపాయ ముక్కలు ముందు వేయనండి. బెండకాయ కూర చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ బెండకాయలు సగం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తుంటాను. ఇక్కడైతే పసుపు వేసానండి, చక్కగా మగ్గిపోతాయని. ఇలా కూర పొయ్యి మీద పెట్టేసుకొని గిన్నెలు కడుక్కుంటూ పక్కనే ఉన్నాను కదా అని ఇంకా మూత పెట్టకుండా బెండకాయ కూరనైతే కర్రీ చేస్తున్నానండి.
మూత పెడితే ఎలాగైనా వాటర్ అనేది పడి కొంచెం జిగురుగా వచ్చేస్తుంది కదా. ఇలా మూత కూడా పెట్టకుండా పక్కనే ఉన్నానండి నేను, పక్కనే ఉండి అలాగా కలుపుతూ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా సగం మగ్గిన తర్వాత దీనిలో అయితే ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేసింది మీకు చూపించలేదు, చూస్తున్నారు కదా. కొంచెం కూడా బంక్ అవ్వకుండా ఇలా విడివిడిగా ముక్కలు అయితే ఎంత మంచిగా చక్కగా మగ్గిపోతున్నవి. కొంచెం కూడా బంక్ అవ్వలేదండి కర్రీ, ఎంత విడివిడిగా ఫ్రై లాగా అయింది మంచిగా చక్కగా. అప్పటికప్పుడే కడిగాను బెండకాయలు, అప్పుడే కట్ చేశాను చేశాను అయినా కానీ బంక్ అనేది రాకుండా ఉంది. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో కారము ఉప్పు వేసుకొని దానిలో వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకున్నా అండి. వెల్లుల్లిపాయలని బాగా పొట్టు తీయద్దు, కొంచెం పొట్టు ఉండేలాగా చూసుకొని ఇలాగా మిక్సీ పట్టుకున్నామంటే ఈ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ కూరలో మామూలుగా ఎల్లిపాయలు కొట్టేసిన దానికి, దంచి వేసుకున్న దానికి, ఇలాగ కారం మిక్సీ పట్టి వేసుకున్న దానికి చాలా తేడా ఉంటుందండి. అసలు మా వారైతే బెండకాయ కూర అంటేనే తినరు, అట్లాంటిది ఇందులో ఇలా ఎల్లిపాయ కారం వేసి చేస్తాను కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది, బాగుందని చెప్పి తింటారు ఎప్పుడైనా. అందుకే ఇలాగ చేస్తుంటాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. బెండకాయ కూర కూడా రెడీ అయిపోయింది ఇక్కడ. ఇక చూసారా, నేనైతే తలస్నానం చేసేసి వచ్చాను. తలస్నానం చేసేటప్పుడు మనం షాంపూలే వాడాలండి, ఎందుకంటే ఇది ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదండి, మనం అప్లై చేసుకున్న దానిలో అంతా ఆయిలే ఉంటుంది కదా, అందుకని షాంపూ వాషే చేయాలి. ఇక్కడ చూసారా జుట్టు ఎంత సిల్కీగా ఎంత షైనింగ్ కనిపిస్తుంది కదండి. మీకు ఆ తేడా అనేది అర్థమవుతుందో లేదో, ఇంతకు ముందుకి ఇప్పటికీ తేడా అనేది అర్థమవుతుంది కదా, చాలా షైనీగా అనిపిస్తుంది. అలాగే మంచి సిల్కీగా మారిపోతుందండి జుట్టు, చిక్కులు చిక్కులుగా అట్లా ఉండకుండా సిల్కీగా మారిపోతుంది జుట్టు కూడా. ఎంత బాగుంటుందంటే అసలు నాకైతే ఎంత వేరియేషన్ తెలుస్తుంది. ఇలా చేయి పెడితే చాలు జారిపోయేంతగా వేరియేషన్ అయితే అర్థమైపోతుంది. మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆయిల్ తయారు చేసుకున్నప్పుడు ఈ పల్పుని వేస్ట్గా పడేయకుండా ఇలాగా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసేసుకొని జుట్టుకైతే అప్లై చేసేసుకోండి. చాలా తేడా అనేది అయితే అర్థమవుతుంది. జుట్టుకి చాలా హెల్ప్ అవుతుందండి ఇది. బాగా బరుసుగా ఉండి రఫ్గా ఉండి డ్రై అయిపోయే జుట్టు డ్రై అయిపోయే వాళ్ళకైతే ఇది మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి, తప్పనిసరిగా ట్రై చేయమని నేను చెప్తున్నాను. ఇక్కడైతే జుట్టు దూతున్నా అండి నేను, ఇంకా మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఎంత తేడా వచ్చింది ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా, అందుకే చూపిస్తున్నాను, మరోలా అనుకోవద్దు. నేను ఏదైనా ప్రాక్టికల్గా చేసి చూపిస్తానండి, లేదంటే అసలు చెప్పను.
చూశారు కదా ఎంత తేడా అనేది తెలుస్తుంది కదా. ఇక ఇక్కడైతే జడ కూడా వేసుకున్నానండి. జడ వేసుకున్న తర్వాత కూడా చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగో చూడండి ఎంత బాగుందో. నాకున్నది కొంచెం జుట్టు అయినా కానీ ఆ కొంచెం జుట్టుకే చాలా వేరియేషన్ అనేది తెలుస్తుంది. అదే పెద్ద జుట్టు ఉన్న వాళ్ళకైతే ఇంకెంత బాగా అనిపిస్తుందో అనిపిస్తుందండి నాకైతే. చాలా వేరియేషన్ తెలుస్తుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, మంచి ఉపయోగపడుతుందండి మీకు.